స్వాగతం జీవిత విజయరహస్యాల్లో మీ లక్ష్యాన్ని చేరడానికి మార్గం. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? కోపంతో చాలా నష్టాలు పోయారా? ఇబ్బంది పడుతున్నారా? ఆ కోపాన్ని ఎలా అదుపులో పెట్టుకోవాలని బాధపడుతున్నారా? ఇప్పుడు నుంచి బాధ ఖతం అండి, చెప్తున్నా. నేను ఒక మంచి టెక్నిక్ చెప్పబోతున్నా. ఎటువంటి కోపం ఉన్నా ఐస్ లాగా కరిగిపోవాల్సిందే. అవును, అలాంటి టెక్నిక్ చెప్తున్నా. వీడియో మాత్రం మొత్తం చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది, నలుగురు షేర్ చేయగలరు. చాలామంది కోపం వల్ల చాలా నష్టపోతున్నారు, పోయారు, అనర్థాలు కూడా జరిగిపోతాయి. ఒక చిన్న కోపం, ఒక క్షణం కోపం వచ్చినప్పుడు మనకు బుర్ర పనిచేయదు, మనం ఏం చేస్తున్నాం మనకు అర్థం కాదు. అప్పుడు ఆ కోపంలో చేసేస్తాం. తర్వాత కోపం తగ్గినాక, కోపం కూడా తొందర తగ్గదు, ఎప్పుడో తగ్గినాక అప్పుడు ఆలోచిస్తే అయ్యో ఇంత పెద్ద అనర్థం అయిపోయిందా అని, తర్వాత దాన్ని మీరు సరిదిద్దుకోలేరు. అందుకని ఈరోజు నేను చెప్తున్నాను, మంచి టెక్నిక్ ఫాలో చేయండి. ఒక కథ రూపంలో చెప్తాను, మీరు ఫాలో చేయండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి కోపం ఉన్నా ఇలా పటాపంచలు కావడమే. అవును, అటువంటి టెక్నిక్ చెప్తాను, ఫాలో చేయండి. మనిషికి కోపం అదుపులో చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక ఆమె ఉండేది, చాలా కోపిష్ట్రాలు. ఫ్యామిలీలో ప్రతి చిన్న విషయానికి ఇంట్లో గొడవపడి కోపం, ఆమె కోపం వల్ల ఫ్యామిలీ చిల్లా చిదిరి అయిపోయింది. నిజంగా కోపం వల్లనే, వేరేం లేదు. కోపం వల్ల ఎవరేమన్నా నోటి మీద అంటే ఇష్టం వచ్చి చెప్పేయడం, తర్వాత ఇంట్లో గొడవలు అవి ఇవి ఉండేది. అయితే వాళ్ళ ఇంటికి ఒక సాధు వచ్చాడు. సాధు వస్తే ఆమె కోపంలా ఏం లేదు నడు అంటే, అమ్మా ఎందుకమ్మా అంత కోపంలో ఉన్నావు, ఏమైంది? ఏం కోపం లేదు, నీకెందుకు నడు. లేదమ్మా, నీ కోపం తగ్గడం దగ్గర మందు ఉంది. కోపం దగ్గర మందు ఉందా? అవునమ్మా ఉంది. నీ కోపం ఎలా తగ్గించాలో మంచిగా మందు ఉంది. సరే, అతనికి ఏదో బియ్యం ఇచ్చేసి తర్వాత మందు తీసుకుంది. ఇగో ఈ మందు వాడు. ఆ స్వామీజీ ఏమన్నంటే, ఈ మందు వాడు, ఒక్క నెల వాడు, పొద్దున సాయంత్రం. పొద్దున ఆ మందు నువ్వు తీసుకున్నాక ఒక గంట వరకు నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, అప్పుడే ఈ మందు పనిచేసేది. మళ్ళీ సాయంత్రం మందు తీసుకున్నాక ఒక గంట మాట్లాడకూడదు, నీ కోపం మొత్తం తగ్గిపోయి నీ లైఫ్ బాగా అవుతుంది చెప్పాడు. సరే, ఆమె తీసుకొని రోజు తాగింది. అట్లా ఒక నెల తాగింది. తర్వాత ఒక నెల తర్వాత సాధు వచ్చాడు. వచ్చి అడిగాడు, అమ్మా ఎలా ఉన్నావు? స్వామీజీ, నా కోపం మొత్తం తగ్గిపోయింది మీ వల్ల, అస్సలు కోపమే నాకు రావట్లేదు, చాలా మంచి మంది ఇచ్చారు మీరు అని సంతోషపడ్డది. అయితే అప్పుడు ఆ స్వామీజీ ఏమన్నాడంటే, అమ్మా నేనేం మందు ఇవ్వలేదు నీకు, ఉట్టి మంచినీళ్ళు, ఆ సీసాల మంచినీళ్ళు ఇచ్చాను, మంచినీళ్ళతో ఎలా తగ్గింది అని అడుగుతుంది ఆమె. అడగంగానే మంచినీళ్ళతో తగ్గలేదు, నువ్వు ఎప్పుడైతే ఒక్క నెల పొద్దున్న సాయంత్రం ఒక్కొక్క గంట ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావో అప్పుడు నీకు ఒక నెలలో కోపం మొత్తం, ఒక గంట సైలెంట్ ఉన్నావు అంటే కోపం వచ్చినప్పుడు ఒక గంట సైలెంట్ ఉన్నావు, సాయంత్రం ఒక గంట సైలెంట్ ఉన్నావు, నీకు అలవాటు అయిపోయింది. ఇక కోపం రావడం మొత్తం తగ్గిపోయింది, నీ లైఫ్ బాగుపడ్డది. చూసారా ఎలా ఉందో ఈ స్టోరీ? దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి? కోపం వచ్చినప్పుడు కొంచెం సేపు ఇంట్లోనే తీసుకోండి. ఇంట్లో ఏదో ఒకటి గొడవ జరుగుతుంది ప్రతి సంసారం, ప్రతి ఇంట్లో, ప్రతి ఫ్యామిలీ బయట ఉండని ఏదో గొడవ జరుగుతుంది. ఆ నిమిషంలో మీరు దాన్ని ఆలోచన చేసి కంట్రోల్ అయిపోండి. ఇంట్లో గొడవ జరిగింది అయితే కొంచెం ఆ సేపటికి బయట వెళ్ళిపోండి, లేకపోతే డైవర్ట్ అయిపోండి, ఏదో పనిలో మీరు బిజీ అయిపోండి. అప్పుడు ఆ కోపం తగ్గుముఖం అవుతుంది. అప్పుడు మీరు తర్వాత ఆలోచిస్తారు, మనం కోపం తగ్గించుకున్నామని. బయట ఎవరైనా మీకు డబ్బులు ఇచ్చేది ఉంటుంది, ఈరోజు లేదు మళ్ళీ ఇస్తా అంటే కోపంలో ఏదో చెయ్యి లేపడమో లేకపోతే తిట్టడం ఏదో ఒకటి జరిగిపోతుంది. అది అనర్థాలకు దారి తీస్తుంది అది. అందుకని ఆ టైంలో కూల్గా ఆలోచన చేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ టైం తీసుకుని అడగండి, ఏదో ప్రశాంతంగా అడగండి, ప్రశాంతంగా బిహేవ్ చేయండి. ఎందుకంటే దానివల్ల ఎదుటి మనిషి కాదు మీకు కూడా ప్రాబ్లం. కోపం వచ్చిందంటే మనకు నరాలు తెగిపోయేంత ప్రాబ్లం అవుతుంది, మెదడులో కోపం వేడెక్కిపోతుంది, మళ్ళీ బీపీ, షుగర్ ఇవన్నీ అవసరమా? కోపంని తగ్గించడానికి సింపుల్ ట్రిక్ చెప్పాను. మీరు మ్యాక్సిమం ఒక రోజుల్లో ఒక సైలెంట్గా ఏదైనా సందర్భం, కోపం వచ్చే సందర్భం వచ్చిందంటే మీరు సైలెంట్ అయిపోయండి, కొంచెం ఒకసేపు డైవర్ట్ అయిపోండి, ఇక్కడ ఫ్రెష్ ఎయిర్లో వెళ్ళిపోండి. ఆ కోపం వచ్చినప్పుడు మెల్లమెల్లగా మీ కోపం తగ్గిపోయి ప్రశాంతంగా అయిపోతారు. ఎందుకంటే కోపం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది వేరే అనుకుంటాం మనం, ఈ క్యాన్సరో టీబీ ఏదో పెద్ద రోగం అని, కానీ కోపంలాగా పెద్ద రోగం ఈ ప్రపంచం లేదు. ఎందుకంటే అది మన ఆరోగ్యం పాడు చేస్తుంది. ఇంకా ఏమైనా మనం పెద్ద స్టెప్ తీసి కోపంలో అది మన లైఫే మొత్తం నాశనం చేసి పడేస్తుంది. ఏం లేదు, చిన్న కోపం మనకు బీపీ పెరిగిపోతుంది. కోపంలో మనం ఏం చేస్తున్నాం మనకు తెలియదు. ఆ క్షణాన మీరు కొంచెం ఆలోచన చేసి దాన్ని మీరు కొంచెం కంట్రోల్ అయ్యి కూల్ అయ్యి కొంచెం ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చోండి, లేకపోతే ఎక్కడైనా పార్క్లో వెళ్ళి కూర్చోండి, ఏదో ఒక డైవర్ట్ చేయండి. కోపం వచ్చినప్పుడు మీరు డైవర్షన్ని ఫాలో చేస్తే మీ కోపం తగ్గిపోయి మీరు ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ప్రపంచంలో కోపం అనేది చాలా డేంజర్. అది వచ్చినప్పుడు మనిషికి కళ్ళు తెలియదు, కళ్ళు మూసుకొని పోయి అది ఏదో చేసేస్తాడు. తర్వాత ఆలోచన చేస్తే ఏం మిగులుతుంది? అయ్యే అనర్థం అయిపోతుంది. తర్వాత దాన్ని సరిదిద్దుకోలేము. ఒకటి తర్వాత ఒక కాంప్లికేషన్ వస్తూనే ఉంటుంది. ఇదా అంతే కదండి. అందుకనే ప్రశాంతంగా దాన్ని కూల్ అయిపోండి. కోపం వచ్చినప్పుడు ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, మీరు కూల్ అయిపోండి, ప్రశాంతంగా మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. తర్వాత మీరు సైలెంట్గా వినండి, తర్వాత మీరు చెప్పేది చెప్పండి. ఆ కోపంని పెరగనీయకండి. అక్కడికే మీరు దాన్ని అనగొట్టేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను చెప్పిన ఈ స్టోరీని ఫాలో చేయండి. అంటే ఆ మందు ఆ నీళ్ళు పోసి తాగడం అనట్లేదు, కానీ మీరు సైలెంట్గా ఉన్న ప్రాక్టీస్ చేయండి. కోపం వచ్చినప్పుడు మీరు ఒక గంట ఏదో ఒకటి, ఏదో మీకు ఇష్టమైన పాట వింటారు, ఏదైనా మంచి ఇష్టమైన సినిమా చూస్తారు, లేకపోతే ఫ్రెష్ ఎయిర్లో వెళ్తారు, లేకపోతే ఏదైనా ఒకటి చెయ్యండి. అప్పుడు మీకు ఆ కోపం తగ్గిపోయి మీకు లైఫ్ బాగుంటుంది. లైఫ్లో గొడవలు కావు. ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ప్రతి ఇంట్లో అవుతుంది. కానీ ఆ గొడవ అయినప్పుడు మీరు కొంచెం కంట్రోల్ చేసుకుని కోపంని, ఆ క్షణాన కోపంని కంట్రోల్ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. కోపం కంట్రోల్ చేయకపోతే ఏదో ఒకటి అనార్థం చేసి పెట్టుకుంటే మీకు ప్రాబ్లం, ఇంటి వాళ్ళకి ప్రాబ్లం, అంతే కదా. అందుకని నేను చెప్పేది ఏంటంటే కోపంని కంట్రోల్ చేసుకొని మీరు లైఫ్ని బాగా హ్యాపీగా లీడ్ చేయండి. ఎందుకంటే ఆ కోపం వల్లనే మనిషి లైఫ్ పాడైపోతుంది. చాలా సందర్భాలు చూస్తున్నా నేను. అందుకని ఈరోజు వీడియో పెట్టాను. చాలా లైఫ్స్ పాడైపోతుంది. చిన్న కోపమే, ఏముండదు, అంత పెద్ద సమస్య ఏముండదు. అడిగితే ఏమైందంటే కోపం వల్ల, చిన్న కోపం అదే దాంతో పెద్ద అనర్థాలు చేసుకొని లైఫ్లో ఫ్యామిలీయే రోడ్ల చిల్లర మిల్లర్ అయిపోయింది. నేను చూసిన అసొంటి ఉంది. అందుకని మీ కోపంని కంట్రోల్ చేసుకొని మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉండండి. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కామెంట్ చేయండి నాకు ఎలా ఉంది వీడియో, ఇంకా ఎలాంటి వీడియో మీరు చూడాలనుకుంటున్నారో ఆ వీడియో అడగండి కామెంట్లో, నేను జవాబు ఇస్తాను. మీరు చెప్తే కదా నాకు మీకు ఎలాంటి వీడియో చూడాలని ఉందో అలాంటి వీడియో నేను చేస్తాను. కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.